ఎట్టకేలకు రాజావారి ఇంటికి రాణిగారు వచ్చేసారని చెప్పాలి. ఏంటి ఈ అర్థం కాని లాంగ్వేజ్ అంటారా? అదే అండి, కిరణ్ అబ్బవరం గారి ఎంగేజ్మెంట్. ఎట్టకేలకు రహస్య గోకర్ను నిన్న రాత్రి సరదాగా ఎంగేజ్మెంట్ చేసుకున్నాడనే చెప్పాలి. సరదాగా అని ఎందుకంటున్నానంటే పెళ్ళి అనేది సరదా కాదని నాకు తెలుసు, కానీ సరదా తీరిపోయే విషయమని చాలామంది పెళ్ళైన వాళ్ళకి తెలుసు. సో అందుకే ఈ కొంచెం సేపు అయినా ఆయన సరదాగా ఉంటాడేమో పెళ్ళి వరకు, అంటే ఆగస్టు వరకు. అయినా రహస్య గారు చాలా గొప్పవారని చెప్పాలి. ఎందుకంటే కిరణ్ అబ్బవరం అన్న మీద ఎన్నో కామెంట్స్ వచ్చాయి, ఎన్నో ఎంతో నెగిటివిటీ వచ్చింది. అయినా ఆయన్ని ప్రేమించి ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ ఆయనతో ప్రేమలో ఉండి చివరకు పెళ్లి చేసుకుంటున్నారంటే నిజంగా చాలా చాలా గొప్ప వ్యక్తి అయి ఉండొచ్చు రహస్య గారు. కిరణ్ అబ్బవరం అన్నకి చాలా మంచి లైఫ్ పార్ట్నర్ దొరికింది.